ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక కూచిపూడి డాన్సర్ని, కూచిపూడి డాన్సర్ని మాత్రమే స్టార్టింగ్లో. తర్వాత ఎప్పుడైతే కూచిపూడిలో ప్రోగ్రామ్స్ చేస్తూ ఇప్పటికీ ఒక 2000 ప్రదర్శనల వరకు చేశాను నేను కూచిపూడిలో. నా యూకేజీ నుంచి నేను స్టార్ట్ చేశాను కూచిపూడి డాన్స్ అనేది. 10th తర్వాత డాన్స్ పైన ఇంట్రెస్ట్ ఉండడం వల్ల సర్టిఫికేట్, డిప్లొమా, మాస్టర్స్ కంప్లీట్ చేశాను కూచిపూడిలో. అండ్ ఫోక్లో, జానపదంలో మీ అందరికీ ఎక్కువ తెలిసి ఉంటాను నేను క్లాసికల్ కన్నా. ఫోక్ అనేది నాకు అంతగా పరిచయం లేదండి ఫస్ట్. తర్వాత ఫోక్లోకి వచ్చిన తర్వాత జానపదంలో నన్ను మీ అందరూ ఎంతో ఆదరించారు. స్పెషల్గా మీ అందరూ ఎందుకంటున్నానంటే కరీంనగర్ అనేది నాకు చాలా స్పెషల్ అనమాట. నేను పుట్టింది నల్గొండలో. నల్గొండలో నేను అలా రోడ్డు పైన ఎక్కడికైనా వెళ్తే గుర్తుపడతారో లేదో తెలియదు, కానీ కరీంనగర్లో మాత్రం తప్పకుండా గుర్తుపడతారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కరీంనగర్ నాకు ఒక పుట్టిల్లు లాగా నేను ఫీల్ అవుతాను ప్రతిసారి. ఇక్కడ జరిగిన కళోత్సవాలు కానీ, కేబుల్ బ్రిడ్జ్ ఈవెంట్ కానీ, నేను ఏ ఈవెంట్స్ చేయను వాటికి నేను కరీంనగర్ స్పెషల్గా రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. కమింగ్ టు ఈ ఈవెంట్, అన్నిటికన్నా ముందు రవిచందర్ అంకుల్ నాకు ప్రోగ్రామ్కి రమ్మని ఆయన ఎప్పుడు ఎప్పుడు చెప్పినా, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినా నేను నో చెప్పను, మ్యాక్స్ నో చెప్పను. ఎందుకంటే నాకు అంత రెస్పెక్ట్ ఉంటుంది అంకుల్ పైన. అంకుల్ అని ఎందుకు అంటున్నాను అంటే నాకు ఒక మామయ్య లాగా నాకు చాలా సపోర్ట్ చేస్తారు ఆయన. ప్రతిసారి చిన్నది ఏ ఏ ప్రోగ్రామ్ నా దుర్గా నువ్వు చెయ్యి, నువ్వు చేస్తే బాగుంటుంది అంటే ఎవరో ఒక అమ్మాయికి ఆఫర్ ఇచ్చినట్టు కాకుండా మన ఇంట్లో అమ్మాయి నువ్వు చేస్తే బాగుంటుంది అని ఆల్మోస్ట్ ఏ ప్రోగ్రామ్ కానీ, చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అండి ఏదైనా కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు. Thank you uncle.
ఈ నంబర్కు పంపాలట అంటే మేము పాడి పంపినాం. మా ఇద్దరు చెల్లెళ్ళు, నేను 3000 మంది అంతా పడుచు పిల్లలే. నేను ఒక ఆమెనే ముసలామెను, 60 ఏళ్ళ ఆమెను. వాళ్ళందరూ మళ్ళీ తిరిగి రాలే పాపం బిడ్డలు. నేను ఒక్కదాన్ని మళ్ళా తిరిగి పాటలు పెద్ద పెద్ద సినిమాలు అన్ని చేస్తాను. పొన్నం ప్రభాకర్ సారుకు ఈ రవి సారు మొదలు ఇచ్చిండు బోనాలు, పోయినేడు కోయలతోటి సమ్మక్క పాట, అంతకుముందు ఫస్ట్లో సమ్మక్క పాట, ఇవన్నీ రవి సారుకు ప్రభాకర్ సారు తరపున నేను మూడు నాలుగు తీసిన పాటలు. నాకు ఏమి తెలియని ఆమెకు ఇంత వయసులో నాకు ఇంత పెద్ద పెద్ద అవార్డులు, ఇంత పెద్దలు పిలుసుడు నాకు ఎంతో సంతోషం. నేను పల్లెటూర్లల్లా పండ్లు అమ్ముకొని, మేము ముదిరాజం చేపలు అమ్ముకొని మేము బతికేటోళ్ళం.
నాకు ఏమి తెలియదు, మా అవ్వ పాడిన పాటలే నాకు తెలుసు. మళ్ళీ నా పాటలకు బదిలీ నా మనుమడు నాకు ముందుండి ఏ దానికి ఎంత రాజ్యమైనా నన్ను తీసుకుపోయి ఆ పాటలు అమ్మ ఇట్లా కాదు అమ్మ గట్లా అని నాకు అట్లా ఇవి పాటలు నాకు రాని వాళ్ళు పంపుతారన్నట్టు సినిమా పాటలు పెద్ద పెద్ద సినిమా అవి ఇవి. అమ్మ రాగం ఇట్లా తీయాలి, అమ్మ ఇట్లా వాడాలని సెల్లుల నా మనుమడు నా సగభాగం నాకు. నేను పాడతా కావచ్చు కానీ దానికి తెలివి ఉండాలి కదా వెనుక మాట్లాడటానికి, ఈ పెద్దలతోటి మాట్లాడటానికి అన్నీ ఆయనే నాకు. కొంత వెనక గంగదారి, ఎద్దు మిరుసా సన్న ఒడ్డు గంగదారి, ఎద్దు మిరుసా సన్న ఒడ్డు గంగదారి, ఇద్దరికి తలంబ్రాలు గంగదారి. నచ్చపేలే కండి గంగదారి, ఆజ్ఞనిది ఆటలాకు గంగదారి. ఇద్దరాము మూడు గంగదారి, వద్దిమాను తెలుగు రాము గంగదారి, ఇద్దరి కంటి నీరు గంగదారి, వద్దిమాను కుండ నిండా గంగదారి, వద్దిమాను కుండ వెనక గంగదారి, ఇద్దు మిరుసా సన్న వడ్లు గంగదారి, ఇద్దు మిరుసా సన్న వడ్లు గంగదారి, ఇద్దరికి తలంబ్రాలు గంగదారి. నువ్వు నేను కూడినప్పుడు గంగదారి, కొత్త కుండలా తేనె ఓర గంగదారి, కొత్త కుండలా తేనె ఓర గంగదారి, పాత కుండలా పాసమూల గంగదారి, పాత కుండలా పాసమూల గంగదారి, పాలనేతులా పాసరాయ గంగదారి, పాలనేతులా పాసరాయ గంగదారి, పాసిపోయే దీన్ని వచ్చ గంగదారి. ఎంత.
అతిథులు ఒకరిద్దరు ప్రసంగాల తర్వాత పెట్టుకుంటే బాగుంటుందని చెప్పారు. త్యాగాల అనిల్ కుమార్ దేవస్థానం చైర్మన్ దేవస్థానం నుంచి ప్రారంభిద్దాం. అరుణ్ గారు.